విలక్షణమైన నటనకి పరిపూర్ణమైనటువంటి రూపం కోట శ్రీనివాసరావు గారు మహానటుడు లెజెండరీ క్యారెక్టర్ యాక్టర్ మా ఇద్దరి నట ప్రస్థానం కూడా ఒకే సినిమాతో ప్రారంభమైంది అది ప్రాణం ఖరీదు కోర్స్ ఇక్కడే నారాయణమూర్తి ఉన్నాడు నారాయణమూర్తి కూడా ఆశీర్వాదతోనే ప్రారంభమైంది అఫ్ సో సుదీర్ఘమైనటువంటి ఈ నడ ప్రస్థానంలో మా అనుబంధం వెనవేస్తుంది అంతా ఇద ఆయనతో నటిస్తున్నప్పుడు తెర మీద ఆయన నటన చూసి అద్భుతం అనుకోవడం వేరు వ్యక్తిగతంగా వన్ టు వన్ కూర్చున్నప్పుడు ఆయన చేసే చమత్కారాలు కానీ చెప్పే జోకులు కానీ అవి ఆద్యంతం చాలా ఉత్సాహపరుస్తుంది దాంతో షూటింగ్ ఉందంటే కనుక ఇవాళ కోట శ్రీనివాసరావు గారు ఉన్నారు ఇవాళ చాలా హుషారుగా బాగుంటుందని ఉత్సాహం తెలియవాళ్ళం అలాగా ఆయనతోటి ఒక అనుబంధం పెనవేసుకు వెళ్ళింది ఇక ఆయన చేయలేని క్యారెక్టర్లు చేయని క్యారెక్టరు మాట్లాడని యాస మాండలికాలు లేవనే చెప్పాలి అంతగా పరిపూర్ణమైనటువంటి నటన నాటక రంగం నుంచి వచ్చి సినిమా రంగంలో తనకంటూ ప్రత్యేకమైన స్థానం ఏర్పరుచుకున్నటువంటి గొప్ప నటుడు ఆయనతోటి నాకు ఎన్నో సినిమాల అనుబంధం ఉంది ప్రతి సినిమా ఒక అద్భుతమైనటువంటి నాకు ప్రత్యేకం అండ్ అలాంటి మా కోట శ్రీనివాసరావు గారు ఈ రోజున లేరు అనుకోవడం అనేది నిజంగా చాలా తీరైన లోటు అండ్ ఇది వాళ్ళ కుటుంబానికి పరిశ్రమకి తీరైన లోటు అలాంటి మహానటుడు అలాంటి వైవిధ్య పాత్రలు పోషించేటటువంటి విలక్షమైన నటుడు మళ్ళీ వస్తారని అనుకోవటం లేదు అలాంటి నటుడు మనకు దొరకరేమో ఉండరేమో కూడా అది ఎవరు పూర్తి చేసేటువంటి చాలా భారీ నష్టం పరిశ్రమ వారి వారి ఆత్మానికి శాంతి చేయకూడ భగవంతుని ప్రార్థిస్తూ వారి కుటుంబ సభ్యులకి ప్రతి ఒక్కరికి నా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాను